పిల్లలు ఫోన్, టాబ్లెట్లకు బాగా అడిక్ట్ అయితే ఏమవుతుంది? పోనీ గంటలు గంటలు టీవీలకు అతుక్కుపోయి చూస్తుంటే పిల్లల ఆరోగ్యంపై ఎలాంటి దుష్ప్రభావం చూపుతుంది? వీటన్నిటిని తల్లిదండ్రులుగా ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ అంశాలపై మీరు తప్పక దృష్టి సారించాల్సిందే. పిల్లలు ఇంట్లో హాలిడేస్లోనే కాదు, ప్రతిరోజు తమ సమయాన్ని ఎలా స్పెండ్ చేస్తున్నారో ఎంతమంది తల్లిదండ్రులు గమనిస్తున్నారు? అసలు వాళ్ళు ఆడుకుంటున్నారా, టీవీ చూస్తున్నారా, లేక ఫోన్, టాబ్లెట్ల లాంటి వాటికి అడిక్ట్ అవుతున్నారా అనే విషయాలపై ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఇప్పటిదాకా మీరు దీనిపై దృష్టి సారించకపోయి ఉంటే మాత్రం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకో తెలుసుకోండి. ప్రపంచమంతా డిజిటలైజ్డ్ అయిన రోజులివి. ఉద్యోగాలు, వ్యాపారాలు, నిత్యావసరాలు, చివరికి పిల్లల చదువులు కూడా డిజిటల్ మాయలోనే నడుస్తున్నాయి. ప్రపంచంతో పోటీ పడుతూ ముందుకు వెళ్లడం మంచిదే, కానీ అది మన ఆరోగ్యం, జీవన విధానంపై ఎంత మేరకు ప్రభావం చూపుతుందో కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పిల్లలు ఎక్కువసేపు ఫోన్, టాబ్లెట్, టీవీలకు అతుకుపోతే మాత్రం చాలా తీవ్రమైన సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే డిజిటల్ పరికరాలను అతిగా వాడటం వల్ల high BP, high cholesterol, insulin సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే రాత్రిపూట సమయానికి నిద్రపోకుండా ఫోన్ చూస్తూ గడిపితే అది నిద్రపై ప్రభావం చూపి రోగ నిరోధకత సమస్యలు తలెత్తే అవకాశాలు పెరుగుతున్నట్లు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అనే పత్రిక ప్రచురించిన తాజా అధ్యయనం తీవ్రంగా హెచ్చరిస్తోంది. రాత్రిపూట ఎవరైతే తక్కువసేపు నిద్రిస్తారో వారికి ఈ ముప్పు మరింత ఎక్కువగా పొంచి ఉన్నట్లు ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. High BP, high cholesterol, insulin నిరోధకతలు గుండెకు చేటు చేసేవి గనుక వీటికి గుండె మరియు జీవక్రియ విధానాలపై ప్రభావం చూపే జబ్బులాగా చెప్పవచ్చు. అయితే పలు అధ్యయనాల్లో యుక్త వయస్సు పిల్లల్లో కూడా ఈ సమస్యలు తలెత్తుతున్నాయని, ఇవి ఎంత మాత్రం మానవ జీవన విధానానికి మంచిది కాదని చెబుతున్నారు. 10 నుండి 18 ఏళ్ల పిల్లల్లో ఈ విషయాన్ని గమనించినప్పుడు వారి బాహ్యంగా శరీరంలోని మార్పులను సిస్టోలిక్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లు, గ్లూకోజ్ మోతాదుల ఆధారంగా గుండె జీవక్రియ విధానాన్ని అంచనా వేశారు. ఇక ఎప్పుడూ ఫోన్, టాబ్లెట్, టీవీలకు అతుకుపోయి చూసే ప్రతి గంటకు ఇది గణనీయంగా పెరుగుతున్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. రోజుకు 3 నుండి 6 గంటల వరకు పిల్లలు వీటిని చూస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తోందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నమాట. కానీ పిల్లల్లో డిజిటల్ పరికరాల వాడకాన్ని తగ్గిస్తే మాత్రం భవిష్యత్తులో ఎదురయ్యే గుండె సంబంధిత సమస్యల్ని నివారించి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.